పోలేరమ్మ తల్లికి, అంకాలమ్మ తల్లికి, ఈ మహిళావారి ఆడపడుచైనటువంటి గంగమ్మ తల్లికి, ఎర్రగడ్డపాటి గంగకు, హుషారుగుండాలా పాలేటి గంగకు, అరెరే గాజులమ్మ గాజులు, ఎవ్వరికమ్మ గాజులు, గాజులమ్మ గాజులు, ఎవ్వరికమ్మ గాజులు, గంగమ్మ తల్లికి గాజులు, బంగారు తల్లికి గాజులు, గంగమ్మ తల్లికి గాజులు, సీతాలమ్మకు గాజులు, గాజులమ్మ గాజులు, ఎవ్వరికమ్మ గాజులు. హుషారుగా ఉండాలి. చీరలమ్మ చీరలు, ఎవ్వరికమ్మ చీరలు, చీరలమ్మ చీరలు, ఎవ్వరికమ్మ చీరలు. హలో హలో, ఏంది నువ్వు ఆడినట్టు మా పిల్లలు ఆడతారా? అందుకే వేపాకి ఇచ్చారు. రెండు చేతులు పైకెట్టాలి. మనకు డాన్స్ రాకపోతే ఏం చేయాలి? యాదవ్లో తెలివి మనకి బాగా ఫుల్ గా ఉంటుంది. ఇట్లా చక్కగా వేపాకి ఎందుకు ఇచ్చాం? అరే రే గంగమ్మ తల్లికి గాజులు, బంగారు తల్లికి గాజులు, గంగమ్మ తల్లికి చీరలు, బంగారు తల్లికి చీరలు. చీరలమ్మ చీరలు, ఎవ్వరికమ్మ చీరలు. మరి మరి ఈ మహిళా వారి ఆడపిల్లలందరూ కూడా అత్తగారింటి కాడ నుంచి పుట్టింటికి వచ్చేటప్పుడు మరి అమ్మా నాన్న కలిసే ముందుగా ఆ బంగారు తల్లికి ఒక టెంకాయ సమర్పిస్తూ పువ్వులు కూడా తీసుకురావాలి కంపల్సరిగా. అరే పువ్వులమ్మ పువ్వులు, ఎవ్వరికమ్మ పువ్వులు, పువ్వులమ్మ పువ్వులు, ఎవ్వరికమ్మ పువ్వులు. హుషారుగా గంగమ్మ తల్లికి పువ్వులు, మైలవారి గంగమ్మకు పువ్వులు. గంగమ్మ తల్లికి పువ్వులు, మైలవారి గంగమ్మకు పువ్వులు. పాలుటే పాలు. పువ్వులమ్మ పువ్వులు, ఎవ్వరికమ్మ పువ్వులు. పలకల మోగాలి, పలకల మోగాలి. పలకల మోగాలి. సారలమ్మ సారలు, ఎవ్వరికమ్మ సారలు. సారలమ్మ సారలు, ఎవ్వరికమ్మ సారలు. ఆ గంగమ్మ తల్లికి సారలు, మైలవారి గంగమ్మకు సారలు. గంగమ్మ తల్లికి సారలు, మైలవారి గంగమ్మకు సారలు. చీరలమ్మ చీరలు, అవ్వరికమ్మ చీరలు. గంగమ్మ తల్లికి చీరలు, బంగారు తల్లికి చీరలు. గంగమ్మ తల్లికి సేవలు, మైలవారి గంగమ్మకు సేవలు. చక్కగా రౌండ్ పట్టుకోండి ఒకసారి. అబ్బాయి పది నిమిషాలు మగోళ్ళు బయట ఉండాలా? ఇది మొత్తం కూడా ఆడపిల్లల కార్యక్రమం. మగోళ్ళు రెండు నిమిషాలు బయట ఉండండి. అమ్మాయి రౌండ్ అప్ పట్టుకోండి, చేతులు పట్టుకోవాలి మాతమ్మ. చక్కగా చక్కగా హైదరాబాద్ డ్యాన్స్ చేస్తున్నారయ్యా ఇప్పుడు ఈ మధ్య.